అమెరికా రాజధాని వేదికగా బృహత్తర వాషింగ్టన్ తెలుగు సాంస్కృతిక సంఘం స్వర్ణోత్సవ వేడుకలను పురస్కరించుకుని నిర్వాహకులు ప్రత్యేక వెబ్సైట్ను ఆవిష్కరించారు. వెస్ట్ విండ్ క్రాసింగ్ క్లబ్ హౌస్లో జరిగిన కార్యక్రమానికి కొంతమంది తెలుగు ప్రముఖులు, కమిటీ సభ్యులు హాజరయ్యారు. 5 దశాబ్దాల ఘన సాంస్కృతిక వారసత్వాన్ని నిలబెట్టుకుంటూ కమ్యూనిటీకి ఎన్నో సేవలందిస్తున్న బృహత్తర వాషింగ్టన్ తెలుగు సాంస్కృతిక సంఘం 50వ వార్షికోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు అధ్యక్షుడు కృష్ణలాం తెలిపారు. ఈ వేడుకలను పురస్కరించుకుని కొన్ని పోటీలను నిర్వహించనున్నారు. ఆగస్టు 3వ తేదీన బ్యాడ్మింటన్, ఆగస్టు 11న వాలీబాల్, త్రోబాల్ పోటీలు నిర్వహిస్తారు. ఆగస్టు 24, 25 తేదీల్లో సాంస్కృతిక సాహిత్య పోటీలను, సెప్టెంబర్ 2వ వారంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. టెస్లా షోను సెప్టెంబర్ మొదటి వారంలో ఏర్పాటు చేశామన్నారు.
27, 28 GWTC స్వర్ణోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా చేసుకోవడానికి మా కమిటీ అంతా చాలా ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. దాదాపు 12 కమిటీలతో అండ్ 200 మంది ఆర్గనైజర్స్తో మనం ఈ ఈవెంట్ చేసుకోవడానికి మేము అంతా సిద్ధమవుతున్నాం. దీంట్లో మన పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఎన్నో కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, లిటరేచర్కి సంబంధించినవి కానివ్వండి, మన భాషకు సంబంధించినవి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మా కార్యవర్గం అంతా చాలా ఆర్గనైజ్ చేస్తూ ముందుకు వస్తుంది. సో ఇక్కడ Washington DC, Maryland and Virginia Telugu ప్రజలందరికీ ఈ స్వర్ణోత్సవాల్లో అందరూ పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మీ మీడియా తరపున తెలియజేసుకుంటున్నాం.